అందరిని కూడా తన ముందు కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉండగా, ప్రభువా, ఈ లోకంలో ఎవరు విడిచిపెట్టినా కానీ నేను మాత్రం విడిచిపెట్టిన పలికిన పేతురు గారు మాత్రము యేసు ప్రభు ఎప్పుడైతే ఇంకో శిష్యులతో పట్టివేయబడుతూ ఉన్నాడో వెంటనే నాకు తెలియదని పలుకుతూ ఉన్నాడు. ఇతను ఎవరో నాకు తెలియదని మొక్కుతూ దేవునికి దూరం అయిపోతూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే దేవుడు తనకు ప్రత్యక్షం అవుతూ ఉన్నాడో వెంటనే తన తప్పును తెలుసుకునే వెక్కి వెక్కి దేవుని ముందు ఏడుస్తున్నాడు. తన తప్పును తెలుసుకొని దేవుని ముందు ఏడ్చున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం చేసే ప్రతి ఒక్క తప్పును దేవుని ముందు ఒప్పుకుంటే దేవుడు తప్పకుండా మన అందరి పాపములను క్షమిస్తాడు. మన దేవుడు క్షమించే దేవుడు, మన దేవుడు స్వస్థపరిచే దేవుడు, మన దేవుడు మన జీవితంలో విజయాన్ని ప్రసాదించే దేవుడమ్మా. అలాంటి దేవుని ఈ రోజు మనందరము కూడా గొప్పగా ఆరాధిస్తూ ఉన్నాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో తప్పిపోయిన కుమారుడు ఇదిగో తన తప్పును తెలుసుకొని, తండ్రి నీకును పరలోకానికి తప్పు చేశానయ్యా, నీకును పరలోకానికి తప్పు చేశాను, క్షమించండి అని వెక్కి వెక్కి ఏడుస్తూ తన తండ్రి దగ్గరకు వెళుతూ ఉన్నాడు. మోయలేని కష్టాలతో కడవని కన్నీళ్లతో, మోయలేని కష్టాలతో కడవని కన్నీళ్లతో సతమతమై సొమ్మసిల్లిపోయాను నా తండ్రి, సతమతమై సొమ్మసిల్లిపోయాను నా తండ్రి. మోయలేని కష్టాలతో కడవని కన్నీళ్లతో, మోయలేని కష్టాలతో కడవని కన్నీళ్లతో సతమతమై సొమ్మసిల్లిపోయాను నా తండ్రి. నిన్ను వీడనయ్యా ఏనాటికైనా, నిన్ను వీడనయ్యా ఏనాటికైనా, నా ఎదలో ఒదిగి ఒదిగి కనుమూయనా, నాకెంత భాగ్యమో దైవమా. నా.